JEEVATHMA AYURVEDA YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లి సూర్యనారాయణ స్వామి. మా తండ్రి గారి పేరు డాక్టర్ నిర్మలానంద కోనయ్య స్వామి. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. అయితే ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చాను నేను? చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరికన్నా చూడండి, ఎంటుకలు ఊడిపోతున్నాయి, తలపైన ఎంటుకలు ఊడిపోతున్నాయి. అలాగే పుట్టిన పిల్లల కాడ నుంచి మన హార్ట్లో ఓలు పడడం కానీ, లేదనుకో హార్ట్ అంటే బీట్ పెరిగి రక్త ప్రసరణ పెరిగి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. దీనికి కారణమేమి? మనము తినేటువంటి ఆహారము, మనము తీసుకునేటువంటి ఆహారాల్లో కొవ్వు ఎక్కువయ్యి, ఆయిల్ ఎక్కువయ్యి, ఎందుకంటే తల్లి నుంచి బిడ్డకు, బిడ్డ నుంచి ఇలా వస్తూ ఉన్నాయి. అయితే ప్రకృతిలో ఇంతకుముందు న్యాచురల్గా మనకు దొరికేటువంటివి ఉన్నాయి కొన్ని, దానిలో మనం సేకరించుకునే బద్ధకమయ్యి మనం ఇలా చేస్తున్నాం. ఎందుకంటే అలాంటి రక్తపోటు అధికంగా ఉన్నా లేదా ఎంటుకలు ఎక్కువ ఆలోచనలు, ఈరోజు కంప్యూటర్ల ముందు కూర్చొని కానీ లేదా మన పని ఒత్తిడి వల్ల కానీ ఎక్కువ ఆలోచన చేసి ఎంటుకలు ఊడిపోతున్నాయి, తల హీట్ ఎక్కి. అలాంటి వాటికి మన తల శాంతంగా ఉండాలి. ఆ తల శాంతంగా ఉండాలంటే ఏమి కావాలి, దాన్ని మనం ఏం సేకరించుకోవాలి అనేటువంటిది మీకు నేను తెలియజేస్తా. ఏమి కావాలంటే ఇక్కడ చూడండి, దీనిని మంగ చెట్టు అంటారు. ఇది చూడండి, బాగా చూడండి, ఇదే మంగ చెట్టు. మదన ఫలము అంటారు సంస్కృతంలో, దీన్ని మదన ఫలము అంటారు సంస్కృతంలో. ఇక్కడ చూడండి, కాయలు ఇట్లుంటాయి. నేను మీకు కాయలు కూడా చూపిస్తున్నా చూడండి. ఇవి కాయలు, మంగ కాయలు లేదా మదన ఫలము అంటే ఇవే. ఈ కాయలను మనం సేకరించుకోవాలి బాగా. ఈ కాయలను ఎన్ని దొరికితే అన్ని సేకరించుకోండి. సేకరించుకొని నీడను ఆరించి, బాగా నీడను ఆరబెట్టేసి దంచండి. దంచేసిన తర్వాత పౌడర్ అవుతుంది. బాగా బట్టలో శోధించుకొని వస్త్రకాగితం చేసుకొని మీరు బట్టలో బాగా మెత్తని పౌడర్ చేసుకోండి. ఎందుకంటే మన ముఖానికి ఎలా వాడతామో పౌడర్ అంత మెత్తగా పౌడర్ బట్టలో శోధిస్తూ వస్తుంది. దీన్ని రోజు మనము రెండు నుంచి నాలుగు గ్రాములు, ఎంత రెండు నుంచి నాలుగు గ్రాములంతా ఉదయము సాయంత్రము గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగుతా వచ్చినామంటే మనకు ఉండేటువంటి రక్తంలో ఉండేటువంటి కొవ్వు అంతా కరిగిపోయి హార్ట్ అటాక్, గుండె జబ్బులు రావు. ముఖ్యంగా చూడండి, ఇవే పెచ్చులు మనం దంచి నీళ్ళల్లో కలుపుకొని తలకు పౌడర్ లాగా కుంకుడుకాయ సీకాయ లాగా వాడతారు కదా, సోపులు లేకోకుండా ఇది వాడితే మనం జీవితాంతరము మన ప్రాణం ఉన్నంత వరకు ఎంటుకలు పోవండి. ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, మనకు ఎప్పుడు యవ్వనంగానే ఉంటాము, అంటే శరీరం ముడతలు రాదు. బాగా ఇలా ఉంచి మనం ప్రాణం పైన వంగుతుంటాయి. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా చూసామండి, మా అవ్వగారు ఇలా వాడారు, వాడి ఆమె చనిపోయిన తర్వాత కూడా ఎంత తేజస్సుగా ఉండేదో, చాలా బాగుండేది. కాబట్టి ఈ కాయలను మీరు సేకరించుకోండి, బాగా చూడండి. మంగకాయలు, మదన ఫలము, దీన్ని సంస్కృతంలో మదన ఫలము అంటారు.
తెలుగులో మంగకాయలు అంటారు. కంపల చెట్లు పెరికేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెరుక్కోండి, ఎందుకంటే వానకు నానిపోయి మీరు తీసుకొని వచ్చి మళ్ళీ అవి పని చేయొద్దండి. చెట్లు సేకరించుకొని కాయలు నీడన ఇంట్లో ఆరించుకొని పౌడర్ చేసుకోండి, చాలా బాగుంటాయి ఈ కాయలు. మీరు ఇలాంటి వాడుతూ వస్తే ఇంకా చూడండి, వాంతులు ఎక్కువ విరోచనాలు కాదు, వాంతులు అయితే ఉంటాయి చాలా జనానికి. వాళ్ళకు కూడా ఈ పౌడరు మనము ఒక గ్రామంతా తేనెలో కలిపి నాకించినామనుకోండి, ఒకటి రెండు పూటల్లోనే వాంతులు నిలిచిపోతాయి. ఇది చాలా మంచిది. కాబట్టి మీకు మీరుగా తయారు చేసుకోలేనప్పుడు కింద కనపడేటువంటి కాల్ చేస్తే మేము మీకు పంపిస్తాము. అలాగే మా ఛానల్ను మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ.